Welcome to KS vlogs. ఈరోజు చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేస్తున్నాను రెస్టారెంట్ స్టైల్లో. చికెన్ లెగ్ పీస్ తీసుకొని వచ్చి బాగా కడిగి పక్కన పెట్టుకొని ఇట్లా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ లెగ్ పీస్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తగినంత ఉప్పు, తగినంత కారం, పచ్చి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కలుపుకొని వేసుకున్నాను. అల్లం వెల్లిపాయ పేస్టు, నిమ్మరసం, కొంచెం కొత్తిమీర, పుదీనా, లైట్గా ఆయిల్ వేసుకోవాలి, పెరుగు వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం కలుపుకోవాలి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి పెరుగు, ముక్కలకు బాగా పట్టాలి. మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఘాట్లు పెట్టుకున్న చికెన్ లెగ్ పీస్లను మొత్తం ముక్కలకు బాగా పట్టేటట్టు మనం కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని పెట్టుకోవాలి, పట్టివ్వాలి. మొత్తం తిక్కుగా పట్టియాలి. బాగా పట్టించి మారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. టైం ఉంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మొత్తం మారినేట్ చేసుకున్నదంతా చికెన్ లెగ్ పీస్కి పట్టించుకోవాలి. అయిపోయింది. మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ లెగ్ పీస్లు ఎలా ఉన్నాయో చూడండి. 1 అవర్ సేపు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటేనే చాలా టేస్టీగా వస్తుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా ముక్కలు చికెన్ ఫ్రై లెగ్ పీసులు వేసుకోవాలి. ఆయిల్ తక్కువే వేసుకోవాలండి, స్లోగా ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా ఫ్రై చేసుకుంటేనే చాలా ఫ్రై అవుతుంది. లోపల పీస్ ఉడకాలి కదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్. సూపర్ టేస్టీగా ఉన్న చికెన్ లెగ్ పీస్ రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిందండి.